Welcome to my channel. ఈరోజు మనం ఒక యూజ్ఫుల్ అయిన స్టోరీ విందాం. ఒక కోడికి పది కోడి పిల్లలు ఉన్నాయి. ఆ కోడి దాని పిల్లల్ని ఎంతో శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది. వాటికి వెతికి వెతికి ఆహారం పెడుతుంది. కొన్నిసార్లు కోడి దొరికిన ఆహారం పిల్లలకు పెట్టి అది మాత్రం పస్తులు ఉంటూ వస్తుంది. శత్రువు కంటికి కనిపించకుండా కాపాడుతూ శత్రువు వచ్చినప్పుడు వాటిని అలర్ట్ చేస్తూ ఉంటుంది. అవి అన్నీ వాళ్ళ అమ్మ చెప్పినట్లు శత్రువు రాగానే వాళ్ళ అమ్మ రెక్కల కిందకు వెళ్ళి దాక్కుంటాయి. దినంతా పైనుండి ఒక గ్రద్ద గమనిస్తూ ఉంటుంది. సమయం కోసం ఎదురు చూస్తూ పైన తిరుగుతూ ఉంటుంది. పైన తిరుగుతున్న గ్రద్దను ఒక కోడిపిల్ల గమనించి, అబ్బా, ఆ గ్రద్ద ఎంత పైకి వెళ్తుంది, ఆకాశంలో చక్కగా ఎగురుతుంది, అమ్మ ఎప్పుడూ చెత్తలో చెట్టులో తిప్పుతుంది, దానితో స్నేహం చేస్తే ఎంత బాగుంటుంది అని వాళ్ళ అమ్మను తిట్టుకుంటూ ఉంటుంది. మనసులో గ్రద్దను పొగుడుతూ ఉంటుంది. ఎప్పుడూ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటుంది. ఒకరోజు రానే వచ్చింది. గ్రద్ద కోడిపిల్లలపై అటాక్ చేస్తుంది. కోడి గట్టిగా అరుస్తూ వాటిని హెచ్చరిస్తుంది. తొమ్మిది కోడిపిల్లలు వచ్చి వాళ్ళ అమ్మ చెప్పినట్లుగా దాని రెక్కల క్రింద దాక్కున్నాయి. కానీ ఆ ఒక్క కోడిపిల్ల మాత్రం గ్రద్ద కోసం ఎదురు చూస్తూ ఉండడం వలన, దానితో ఉన్న సుఖాని కోసం అది దానితో పాటు పైకి ఎగరాలన్న ఆశతో ఉండడం వలన దానికోసం ఎదురు చూస్తూ గ్రద్దకు దొరికిపోతుంది. గ్రద్ద వచ్చి ఆ కోడిపిల్లను తన కాళ్ళతో గట్టిగా పట్టుకుని ఎగిరిపోతుంది. గ్రద్ద కాళ్ళ కాళ్ళ కింద ఉన్న కోడిపిల్ల, అబ్బా, గ్రద్ద ఎంత జాగ్రత్తగా నన్ను పట్టుకుంది, ఎంత పై పైకి తిప్పుతుంది, అమ్మ ఎప్పుడూ నన్ను ఇంత శ్రద్ధగా చూడలేదు, ఎప్పుడూ ఇంత పైకి తీసుకువెళ్ళలేదు అని తనలో తానే మురిసిపోతుంది. అప్పుడు దానినంతా చూస్తున్న కోడి ఏడుస్తూ దానిపై అటాక్ చేయడానికి వెళ్తుంది. కానీ అది అంత పైకి ఎగరలేకపోవడం వల్ల నిరాశతో ఎదురు చూస్తూ వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న కో కోడిపిల్ల అమ్మ పీడ వదిలిపోయింది అనుకుని లోపల I am free bird now అనుకుంటుంది. ఎంతో సంతోషిస్తుంది. పై పైకి తిప్పుతున్న గ్రద్ద అటువైపు ఇటువైపు త్రిప్పి ఒక చెట్టు పైకి తీసుకువెళ్ళి పెడుతుంది. తన పదునైన గోళ్ళ గ్రోళ్ళు ఉన్న కాళ్ళతో గట్టిగా కోడిపిల్లను పట్టుకుని నొక్కుతుంది. కోడిపిల్ల ఏదో తేడాగా ఉంది అని అనుకునే లోపే గ్రద్ద తన పొడవైన పదునైన ముక్కుతో ఒక పోటు పొడిచింది. కోడిపిల్ల అమ్మా అని అరిచింది. మరొక పోటు పొడిచేసరికి రక్తపు మడుగులో ఉన్న కోడిపిల్ల తనను గ్రద్ద ఎత్తుకుపోయేటప్పుడు దాని అమ్మ ఏడ్చిన ఏడుపు వెంటపడి రక్షించుకోవాలి అని చేసిన ప్రయత్నం గుర్తుకు వచ్చి అమ్మను మనసులో క్షమాపణ చెప్పి ప్రాణాలు విడిచింది. దీని యొక్క నీతి కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.
ఇలాంటి అనేకమైన యూజ్ఫుల్ వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. Thank you.